వైసీపీ ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ప్రతిపక్షాలకు ఉన్న హక్కులను కూడా కాలరాస్తుందని రాస్తుందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి వెంకటేష్ మండిపడ్డారు శుక్రవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన సందర్భంగా ఎన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత హెలికాప్టర్ దిగడానికి అనుమతి ఇవ్వకుండా చేయడం మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బాపట్ల పర్యటనకు వస్తే అక్కడ కూడా హెలికాప్టర్ దిగడానికి నిరాకరించడాన్ని తీవ్రంగా ఖండించారు రాజధాని ఫైల్స్ సినిమాకు తీవ్ర ఆటంకాలు కలిగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు సెన్సర్ సర్టిఫికెట్ తీసుకుని విడుదలైన రాజధాని సినిమాను పోలీసులు అడ్డు పెట్టుకుని అడ్డుకోవాలని చూడడం తగదని అన్నారు తనకు అనుకూలమైన యాత్ర సినిమా కోసం ఎడాపెడా అనుమతులు ఇవ్వడం అందులోని పాత్రలు ఇతరులను కించపరిచే విధంగా ఉన్నా ఆడే విధంగా చేయడం ఏంటని ప్రశ్నించారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ సినిమాలు తీసిన యాత్ర వ్యూహం సినిమాలకు ఎలాంటి ఇబ్బందులు అభ్యంతరాలు ఉండవని ఎద్దేవా చేశారు మరోవైపు మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే నవాజ్ బాషా ఉండగానే ఇన్ఛార్జ్ చేత సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ అధికారిక కార్యక్రమాలు చేయడం ఏంటని ప్రశ్నించారు ఎమ్మెల్యే పదవీ కాలం ఉండగానే

కేవలం చంద్రబాబు నాయుడు జనసేన విమర్శించడానికి కోసమే వాళ్ళ వాళ్ళను కోలిన పాత్రలను పెట్టి మరీ సినిమాలు తీస్తారు వాళ్ళని మాత్రం ఎవరు అడ్డుకోకూడదు ఇక్కడ రాజధాని వయసు అని వాస్తవాన్ని నిరూపంగా అది చేస్తే దాన్ని అడ్డుకుంటున్నారు ఇది కూడా చాలా తప్పు ఇంకోటి ఏమంటే ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డికే చెల్లిబాటు అవుతోంది ఈ ప్రభుత్వం మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడు నవాజ్ బాషా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఒకవేళ ఆయనకు టికెట్ ఇవ్వడమో నిరాకరించడమో అది వాళ్ళ వ్యక్తిగత విషయం ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే ప్రోటోకాల్ పాటించకుండా ఇన్చార్జ్ పేరుతో సిఎంఆర్ఎఫ్ ఫండ్స్ అక్కడ ఇన్చార్జ్ చేతుల మీదుగా ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎవరైనా కానీ ప్రోటోకాల్ పాటించాలా ఎమ్మెల్యేగా ఉన్న చివరి నిమిషం వరకు అతనికి ఉన్నటువంటి హక్కులు అతనికి ఉన్నటువంటి విధులను అధికారులు అతని ద్వారానే చేయించాల తప్ప మధ్యలో పార్టీ వ్యక్తుల దగ్గర పెత్తనం చేయడం తగదు ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం ఇది చాలా దుర్మార్గమైన దౌర్భాగ్యమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం ఎక్కడైనా పద్ధతులు మానుకోండి ఎమ్మెల్యేగా ఎవరున్నా వాళ్ళకి తగిన అధికారాలు తగిన విధులు వారు ఉన్నంత వరకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి నిరంకుశత్వ విధానాలు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం